హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 14. ఆమె చీరని లాగేశాడు. హృదయ భాగాన్ని చేతులతో కప్పుకొని మరోవైపు పరుగు పెట్టింది. ఆమె వెనకే వెళ్ళాడు శరణ్. మెయిన్ డోర్ లాక్ చేశాడు. ధరణి వెళ్ళలేదనుకున్నాడు. వెళ్తూ వెళ్తూ ఒక వ్యక్తికి తట్టుకుని ఆగిపోయింది ధరణి. భయంగా తల ఎత్తి చూసిన ధరణికి ఎదురుగా సూర్య కనిపించగానే ఏడుస్తూ సూర్యని హత్తుకుంది. దరు అంటూ ధరణి ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. సూర్య వావాడు అని వణుకుతోంది ధరణి. దరు కూల్, నేను వచ్చేశానుగా. ధరణి కళ్ళు తుడిచాడు. ఆమెను ఒకసారి చూసి తన షర్టు తీసి ధరణి చుట్టూ వేశాడు. వెనకే వచ్చిన శరణ్ సూర్యని చూసి ఆగిపోయాడు. ఎవరో అర్థం కాలేదు అతనికి. అప్పటికే ఎర్రబడిన కళ్ళతో శరణ్ని చూశాడు సూర్య. ఆ చూపుకే బిక్క చచ్చిపోయాడు శరణ్. ధరణిని సోఫాలో కూర్చోబెట్టి టీపాయ్ మీద ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చి తీసుకోదరు అన్నాడు. అవి తీసుకొని గబగబా తాగుతూ నీళ్లన్నీ మీద పోసేసుకుంది ధరణి. దరు కూల్మా, నేనున్నాను కదా ఇక్కడే, భయపడకు అంటూ హ్యాండ్కి తీసి ధరణి ముఖం తుడిచాడు. సూర్య అంటూ అతని చేతిని పట్టుకుంది ధరణి. నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు భయపడకు అని ధరణి చెంప మీద చేయి వేసి చెప్పి మెల్లిగా లేచి వెనక్కి తిరిగాడు. శరణ్ ముందుకి సూర్య ఒక్కో అడుగు వేస్తూ ఉంటే భయపడిపోయాడు శరణ్. సూర్య కళ్ళని చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపించింది అతనికి. శరణ్ గొంతు పట్టుకుని గోడకేసి కొట్టాడు సూర్య. శరణ్ గట్టిగా అరిచాడు. ఉలిక్కిపడి చూసింది ధరణి. ధరణి వైపుకు తిరిగి దరు don't worry మా అని చల్లగా చూసి శరణ్ వైపు తిరిగి ఉగ్రంగా చూస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్లు కొట్టాడు సూర్య. శరణ్ అరుపులు అక్కడ మారు మోగిపోయాయి. సూర్య కొట్టిన దెబ్బలకి తాళలేక స్పృహ తప్పి పడిపోయాడు శరణ్. శరణ్ని ఈడ్చి బయటకు పడేశాడు. వాచ్మెన్ స్పృహలో లేడు. అది శరణ్ పని అని అర్థమైంది సూర్యకి. శరణ్ని రోడ్డు మీదకు వేశాడు. శరణ్తో పాటు వచ్చిన వ్యక్తి సూర్యని చూసి దాక్కున్నాడు. శరణ్ని కాలితో మరోసారి తన్ని ఇంట్లోకి నడిచాడు సూర్య. వెళ్ళేసరికి సోఫాలో ముడుచుకుని కూర్చుని వణుకుతోంది ధరణి. దరు అని సూర్య పిలుపుకి ఉలిక్కి పడింది. దరు, నేను సూర్యని. ఆమె పక్కన కూర్చున్నాడు అతను. సూర్య మరి వాడు అని ధరణి అప్పటికే కన్నీళ్లు ఆగకుండా వస్తున్నాయి ఆమెకి. వాడికి రాడు దరు, భయపడకు, నేనొచ్చేశాను, అస్సలు భయపడకు అని ధరణిని దగ్గరకు తీసుకున్నాడు సూర్య. హా అని వణుకుతూ సూర్య ఎద మీద వాలిపోయింది. ఆమెకింకా వణుకు తగ్గలేదు. అరగంట పాటు అలాగే ఉంది ధరణి.
అంజు! అంజలిని గట్టిగా నెట్టేశాడు గగన్. వెనక్కి బెడ్ మీద పడిపోయింది అంజలి. ఏం చేస్తున్నావు అని అరిచాడు గట్టిగా. మొదట ఆశ్చర్యపోయినా ఇప్పుడు గగన్ని వెళ్ళనివ్వకూడదని, ఇప్పుడు చేజారితే ఎప్పటికీ చిక్కడనుకుని గగన్ ముందుకు వచ్చి, Gagan, I love you, I want you, please కాదనుకు అంది Anjali. Anju, it's not correct, stay away from me అన్నాడు ముఖం తిప్పుకుంటూ. Gagan, I want to you madly అని అతన్ని గట్టిగా హత్తుకుని ముఖమంతా ముద్దులు పెట్టసాగింది. అంజు, కంట్రోల్ your self అని గట్టిగా చెప్పి ఆమెను ఆపడానికి చూశాడు Gagan. No Gagan, please Gagan, please, నీకోసమే ఇదంతా. అక్కడ డెకరేషన్ తను కట్టుకున్న శారీ చూపిస్తూ తీసేసింది. Are you mad? Don't do this stupid అని అక్కడి నుంచి డోర్ వైపుకి కదిలాడు. No Gagan, please don't stay away from me అని అతన్ని ఆపుతూ అతని టీషర్ట్ పట్టుకుంది తీయాలని చూస్తూ. అంజు, స్టాప్ this nonsense అని విసురుగా లాగి అంజలి చెంప మీద కొట్టాడు. కోపంగా గగన్ని చూసింది. You idiot, I will kill you అని అరిచి don't do this again అని వేలు చూపించాడు Gagan. Gagan, I want you, I want you అని గట్టిగా పిచ్చి పట్టిన దానిలా అరిచింది అంజలి. నచ్చింది చేసుకో అన్నట్టుగా చూసి డోర్ తీసి వెళ్ళిపోయాడు గగన్. పిచ్చి పట్టినట్టుగా ఆ గదిలో వస్తువులు పగలగొట్టసాగింది Anjali. I won't leave you Gagan, I won't leave you అని గొంతు చించుకొని అరిచింది అంజలి. దూరంగా జరిగి కూర్చుంది ధరణి. ధరణినే చూశాడు సూర్య. నువ్వెళ్ళి సూర్య అంది చిన్నగా. సూర్య నుండి ఎటువంటి సమాధానం రాలేదు ఆమెకి. తల ఎత్తి చూసింది. తనని సూటిగా చూస్తున్న సూర్యుని చూసి భయపడింది ధరణి. నువ్వు సంతోషంగా ఉన్నావు ధరణి, చాలా సంతోషంగా ఉన్నావు, చూస్తున్నాను కదా, ఇంకా ఈ కొంపలో పడి ఉండు అన్నాడు సూర్య. ఇవాళ మిస్టేక్ జరిగింది సూర్య, లేకపోతే ఇంతవరకు రాదు అంది ధరణి. షటప్ దరు. సూర్య అరుపుకి కంగారుగా చూసింది. ఆమె భయపడుతోందని అర్థమై కాస్త తగ్గి వెళ్దాం పదా అన్నాడు సూర్య. ఎక్కడికి అని అడిగింది ధరణి. నా దగ్గరికి అన్నాడు సూర్య. ఎందుకు? ఆమె ప్రశ్నించింది. ఇక నుండి నాతోనే ఉండబోతున్నావు అన్నాడు సూర్య సీరియస్గా. ఇదే నా ఇల్లు, నేను ఎక్కడికి రాను అంది ధరణి. పిచ్చి పట్టినట్టు బిహేవ్ చేయకు, ఎవరి కోసం ఇదంతా అని అరిచాడు సూర్య. ఏడుస్తూ చూసింది సూర్యని.
అటు నీ బాబుకి నువ్వక్కర్లేదు, ఇటు నీ మొగుడికి నువ్వక్కర్లేదు. ఇంకా ఎందుకు పరువు కోసమా? నీ సంతోషం ముఖ్యం నాకు. ఈ పరువు ఇదంతా వదిలే, వచ్చే నాతో పాటు అన్నాడు ఆవేశంగా. నువ్వెళ్ళు, ఆయన వస్తూ ఉంటారు. నువ్విక్కడ ఈ సమయంలో ఇక్కడ ఉంటే బాగోదు అంది ధరణి. రానివ్వు, ఇవాళ వెళ్ళేది లేదు, తేల్చుకుని నిన్ను తీసుకువెళ్తాను అన్నాడు సూర్య. సూర్య, నాకు ఆయనంటే ప్రాణం, ఆయన్ని విడిచి నీతో వస్తానని ఎలా అనుకున్నావు అంది ధరణి. ఈ కబుర్లు చెప్పకు నువ్వు, నువ్విక్కడ సంతోషంగా లేవు, ఇక ఉండబోవు, వస్తావా ఎత్తుకెళ్ళిపోనా అన్నాడు సూర్య. యూ చంపేస్తాను ఇడియట్ అని అరిచింది ధరణి. ఇప్పటికి ధైర్యం వచ్చిందన్నమాట అన్నాడు వెటకారంగా సూర్య. నువ్వు ఏమైనా అనుకో, నేను ఆయన్ని వదిలి ఎక్కడికి రాను సూర్య, ఆయనే నా సర్వస్వం అంది ధరణి. స్టూపిడ్లా మాట్లాడుకో, ఇవి పాత రోజులు కావు. ఆయనే నా ప్రాణం, ఆయనే సర్వస్వం, తొక్కేం కాదు, ఆయన నీకు అన్నీ, మరి మీ ఆయనకు అన్నాడు సూర్య. అంత వెటకారం అక్కర్లేదు, ఆయనకు నేనంటే ఇష్టం అంది ధరణి. ఇందుకే కదా నీ చావు నువ్వు చావమని వదిలేసి వెళ్ళిపోయాడు అన్నాడు కోపంగా. ఆయనకి ముఖ్యమైన పని ఉండి వెళ్ళాడు అంది ధరణి. ఏంటా ముఖ్యమైన పని? అది అర్ధరాత్రి అన్నాడు సూర్య. నేను అడగలేదు అంది ధరణి. ఏ పిచ్చి ముఖమా అని కోపంగా అన్నాడు సూర్య. సీరియస్గా చూసింది ధరణి అతని వంక. అది కాదు దరు, నీకు కరెక్ట్ కాదు తను, ప్లీజ్ దరు, నువ్విక్కడ ఏడుస్తూ కూర్చోకు, మనం పెళ్లి చేసుకుందాం, నేను మహారాణిలా చూసుకుంటాను, వచ్చే నాతో అన్నాడు ధరణి చేతులు పట్టుకుని బ్రతిమాలుతూ. నాకు పెళ్ళైపోయింది సూర్య, నేను కాదు నువ్వు పిచ్చి, ఆయన నాకు తాళి కట్టిన భర్త అంది ధరణి. తాళి కట్టినంత మాత్రాన భర్త అయిపోడు, మీ ఇద్దరి మధ్య ఇంకెలాంటి అనుబంధం లేదు, అయినో లేకపోతే వైఫ్ని వదిలేసి ఊరి మీద ఊరేగడు అన్నాడు ముఖం తిప్పుకుంటూ. షటప్ సూర్య, నీ ఎంతొస్తే అంత మాట్లాడుకు, నీకు తెలుసా మా ఇద్దరి మధ్య ఇంకెలాంటి అనుబంధం లేదని? ధరణి ఆవేశంగా అరిచింది. ధరణి ముఖం ఎర్రబడింది. శరణ్తో పాటు వచ్చిన అతను శరణి తీసుకుని మళ్ళీ హాస్పిటల్ గతే అనుకుంటూ కారులో వేసుకుని వెళ్ళిపోయాడు. ధరణికి అంజుకి ఎంత తేడా! ధరణి ఆ అమాయకత్వం, ఆ ప్రేమ, ఆ ఎఫెక్షన్ ఎవరి దగ్గర కనబడదు. ఛ, అసలు ఎలా వెళ్ళాడు తను? అది అర్ధరాత్రి, ఇంట్లో వైఫ్ను వదిలి వెళ్ళొచ్చా? పాపం ఎంత భయపడుతుంది ధరణి. చివరి నిమిషంలో ధరణి కళ్ళ ముందు మెదిలి అంజలిని తోసేశాడు. లేకపోతే గాడ్ కమిటైపోయి ఉండడు తను. డౌట్ లేదు, తను ధరణిని లవ్ చేస్తున్నాడు. It's not lust much more love. Dharani I love you అనుకున్నాడు. అతని పెదవులు అతని ప్రమేయం లేకుండానే విచ్చుకున్నాయి ఆ మాటలకి. ఇంటికి బయలుదేరాడు గగన్.
తాళి కట్టినంత మాత్రాన భర్త అయిపోడు. మీ ఇద్దరి మధ్య ఇంకెలాంటి అనుబంధం లేదు. అయినో లేకపోతే వైఫ్ని వదిలేసి ఊరి మీద ఊరేగడు అన్నాడు సూర్య ముఖం తిప్పుకుంటూ. షటప్ సూర్య, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడకు. నీకు తెలుసా మా ఇద్దరి మధ్య ఇంకెలాంటి అనుబంధం లేదని అని అరిచింది ఆవేశంగా. ధరణి ముఖం ఎర్రబడింది. తెలుసు అన్నాడు కోపం చూపెడుతూ. చూడు సూర్య, నువ్వు నాకు ఆప్తుడివి, అందుకే నిన్నేమనట్లేదు. నేను నా భర్తతో సంతోషంగా ఉన్నాను. ఇంతకంటే నీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదు. I love him madly అంది అసహనంగా. Really thank you so much, clarity ఇచ్చావు. ఇప్పటికైనా బయటపడేసిన ఆ కుక్క గురించి నీ మొగుడికి చెప్పు. ఎప్పుడు ఎవరొకరు ఉండరు. ఇవాళ నేను రాకపోయి ఉంటే ఏమయ్యేదో గుర్తుంచుకో అన్నాడు సూర్య. నువ్వు రాకపోతే నా ప్రాణాలు తీసుకుంటాను తప్ప ఎవరికీ లొంగను. నా మనసు, నా శరీరం రెండూ నా భర్తకే అంది ధరణి. నీ ఇష్టం, ఇంకోసారి నా ముందు అతని గురించి వాగకు, ఇరిటేటింగ్గా ఉంది సూర్య కోపంతో పళ్ళు బిగించి అన్నాడు. అందుకే వెళ్ళిపోమని చెబుతున్నాను అంది ధరణి. నా షర్ట్ ఇచ్చే, వెళ్ళిపోతాను అన్నాడు సూర్య. 5 నిమిషాలు ఆగు అంది ధరణి. నో, వెళ్ళాలి నేను. సూర్య ఓవర్ చేయకు అని విసవిస గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. తర్వాత వచ్చి సూర్య షర్ట్ అతని మీదకి విసిరింది. దరు అని సూర్య పిలిచాడు. ఏంటి అంది ధరణి. చేతులు చాపాడు. నోరు మూసుకుని బయటికి పో అంది ధరణి. ఈడియట్ తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు సూర్య. అప్పటి వరకు ధైర్యంగా ఉందే కానీ శరణ్ని తలుచుకోగానే వణుకు పుట్టింది ధరణికి. నిజంగా సూర్య రాకపోయి ఉంటే ఈ పాటికి ప్రాణాలతో మిగిలేదా తను? ఏది ఏమైనా గగన్కి మొత్తం చెప్పాలి అనుకుంది ధరణి. ఫోన్ దగ్గర పెట్టుకుని సోఫాలో కూర్చుంది. గగన్ కోసం ఎదురు చూడసాగింది ధరణి. కళ్ళు ముయ్యాలి అంటేనే భయంగా ఉంది తనకి. కళ్ళు మూస్తే ఎక్కడ ఎలాంటి పీడకల వస్తుందేమోనని ఆమెకి భయం. పడిపోయి ఉన్న వాచ్మెన్ని చూసి దగ్గరికి వెళ్ళి తట్టి లేపాడు గగన్. అతను లేవలేదు. వేగంగా లోపలికి నడిచాడు. బయటపడి ఉన్న గార్డ్స్ని తట్టినా కొట్టినా కూడా లేవలేదు. కంగారు పడిపోయాడు. ఇంట్లోకి పరిగెత్తాడు గగన్. సోఫాలో వెనక్కి వాలి కూర్చుంది ధరణి. కళ్ళు తెరిచి పైకే చూస్తోంది. ఆమె ముఖమంతా దిగులుగా ఉంది. ధరణి క్షేమంగా ఉండడంతో నడుము దగ్గర చేతులు పెట్టుకుని ఊపిరి పీల్చుకుని ధరణిని చూశాడు.
అని ఉలిక్కిపడి ధరణి ఎదురుగా ఉన్న గగన్ని చూడ్డంతో లేచి నిలబడింది. కళ్ళ నిండా నీళ్లతో అతన్ని చూసింది ధరణి. ధరణి, what happened అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు అతను. ఏడుస్తోంది ధరణి. కంగారుకు పెరిగింది అతనిలో. ఆమె చెంప మీద చెయ్యి వేయబోయాడు. ఆగండి అని చేతిని చూపించింది. అయోమయంగా చూశాడు ధరణిని. నా మీద మీకు నమ్మకం ఉందా అని అడిగింది ధరణి. ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా, ఏమైంది అసలు అని అడిగాడు గగన్. చెప్పండి ప్లీజ్ అంది ధరణి. ఉంది Dharani, you are my wife, నీ మీద కాకుండా ఇంకెవరి మీద నమ్మకం ఉంటుంది అని అన్నాడు గగన్. నిజంగా మీరు నిజమే చెప్తున్నారా అని అడిగింది ధరణి. హా అన్నాడు అతను మామూలుగా. చెప్పడానికి సిద్ధపడింది ధరణి. ముందిది చెప్పు, నీకేం కాలేదుగా అన్నాడు అతను ఆతృతగా. బయట వాచ్మెన్ గార్డ్స్ గురించి గగన్ అడగపోవడం కాస్త బాధ కలిగింది ధరణికి. నాకేం కాలేదండి అని. అసలేం జరిగింది అన్నాడు అతను. ధరణి చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. బయట గార్డ్స్కేమైంది? వాళ్ళకి క్లోరోఫామ్ ఇచ్చారు, మెలకువ వస్తుంది, కూర్చోండి అని పక్కన కూర్చుంది. ధరణిని చూస్తూ కూర్చున్నాడు గగన్. శరణ్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం చెప్పింది ధరణి. స్తబ్దుగా ఉండిపోయాడు గగన్ ఆమె మాటలు వింటూనే. శరణ్ అని అడిగాడు నమ్మలేనట్టుగా. అవునండి, మీరు లేని సమయం చూసి వచ్చాడు. అంతే కదండి, మొదటి నుంచి అతని చూపులు కూడా ఏమీ బాగోలేవు. నన్ను నమ్ముతారు కదూ అని భయపడుతూ అడిగింది ధరణి. కాసేపు గగన్కి అంతా గందరగోళంగా అనిపించింది. ధరణికి అబద్ధం చెప్పాల్సిన పని లేదు. శరణ్ అలా చేశాడు అంటే నమ్మకం కలగడం లేదు. మెల్లి మెల్లిగా శరణ్ మీద కోపం తారాస్థాయికి చేరుకుంది గగన్కి. ఏవండి అని గగన్ని కదిపింది ధరణి. అప్పటికే ఎర్రబడిన ముఖం, బిగించిన పిడికిలితో ధరణి వైపు చూశాడు గగన్. ఇంకా భయం వేసింది ధరణికి. అతను తనని నమ్మట్లేదా? నేను చెప్పేది నిజమండి అంటూ భయంగా చెప్పింది. గట్టిగా హత్తుకున్నాడు ధరణిని. ఆశ్చర్యంతో నోరు వదిలేసింది Dharani. Really sorry Dharani, I have no idea అన్నాడు బాధగా. మౌనంగా రోదించింది. I will kill that idiot అని ధరణిని వదిలి లేచాడు. ఏవండి అంటూ అతని చేయి పట్టుకుంది Dharani. Leave me Dharani, I will kill him అని అరిచాడు అతను. ఆల్రెడీ శరణ్ చావుదాకా వెళ్ళాడు అంది సూర్యదెబ్బలు గుర్తు తెచ్చుకుంటూ. వాట్? అయోమయంగా చూశాడు ధరణిని. అవునండి, ఒకతను నన్ను సేవ్ చేశాడు అంది చిన్నగా.
నిన్ను సేవ్ చేయడం ఏంటి అని ధరణిని చూస్తూ అడిగాడు గగన్. నా అరుపులు విని లోపలికి వచ్చి సేవ్ చేశాడు అంది తలదించుకొని అతనితో సూర్య గురించి చెప్పలేక. ఎవరతను అని అడిగాడు. తెలీదు అన్నట్టుగా అడ్డంగా తలూపింది ధరణి. ఓకే, నిన్నెప్పుడూ ఒంటరిగా వదిలి వెళ్ళను అని మళ్ళీ దగ్గరికి తీసుకున్నాడు ఆమెని. మౌనంగా ఉండిపోయింది ధరణి. సారీ అన్నాడు కాసేపటికి. గగన్ని వదిలి దూరం జరిగింది. డోర్ క్లోజ్ చేసి వచ్చాడు అతను. ఆలోపు గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. ఫ్రిడ్జ్లో చల్లటి వాటర్ తాగి కాస్త కుదుటపడి రూమ్ వైపుకు అడుగులు వేశాడు అతను. ఆ క్రమంలో అంజలి, శరణ్ ఇద్దరూ కలిసి గగన్ని ఇంటి నుండి బయటికి పంపించారన్న అనుమానం రాలేదు గగన్కి. గదిలోకి వెళ్ళేసరికి ధరణి కనిపించలేదు గగన్కి. బాత్రూమ్ డోర్ కొట్టి ధరణి, are you there అన్నాడు. హా అంది మెల్లిగా. రిలాక్స్ అయ్యాడు అతను. గగన్కి పిచ్చి పట్టినట్టుగా ఉంది. శరణ్ ఇలా ఎలా చేస్తాడు? పాపం ధరణి ఎంత భయపడి ఉంటుంది. సమయానికి ఎవరో వచ్చి హెల్ప్ చేశారు, లేకపోతే ఆ వ్యక్తి ఎవరై ఉంటాడు? ఇంత రాత్రి వచ్చాడు. మిస్టేక్ తనదే. అంజు ఇడియట్, బుద్ధి లేదు తనకి. నేను వెళ్ళకపోతే ఇలా జరిగేది కాదు. గగన్ ఆలోచనలో ఉండగా బాత్రూమ్ నుంచి బయటకొచ్చింది ధరణి. స్నానం చేసిన దానికి గుర్తుగా ఫ్రెష్గా కనిపించింది అతనికి. అలాగే ధరణిని చూస్తుండిపోయాడు. టవల్ చైర్ మీద వేసి ముడిపెట్టిన జడని వదిలేసి మౌనంగా బెడ్కి ఒకవైపుకు పడుకుంది. ఆమె వీపు మీద నీటి బిందువులు మెరుస్తూ కనిపించాయి గగన్కి. ధరణి బలవంతంగా చూపు తిప్పుకొని పిలిచాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. ధరణి అంటూ పిలుస్తూ అతని వైపుకు తిప్పుకున్నాడు గగన్. ఏడుస్తూ కనిపించింది ధరణి. ధరణి అంటూ ఆదుర్దాగా పిలిచాడు. భయమేస్తుందండి అంది దీనంగా గగన్ని చూస్తూ. ఆమెనలా చూడగానే జాలిగా అనిపించింది. లోపలెక్కడో బాధగా అనిపించింది అతనికి. నేను వచ్చేసాను కదా, నువ్వేం భయపడకు ఆమెని దగ్గరికి తీసుకున్నాడు గగన్. గగన్కి శరణ్ గురించి తెలిసింది. ఇప్పుడు అతను ఏం చేయబోతున్నాడు? సూర్యధరణిని మర్చిపోతాడా? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాలు అందించండి. ఇది నేను 2021లో రాశానండి. కానీ ముందు ముందుకెళ్లే కొద్దీ మీకు బాగా నచ్చుతుందని నాకు నమ్మకం ఉంది. Thank you.